హాయ్, ఈరోజు kathyayani emporium నుంచి మీకు డైలీ వేరే సిల్క్ శారీస్ చూపిస్తున్నానండి. ఆ, అంటే ఈ శారీస్ త్రీ టైప్స్ ఉన్నాయి. మీకు ఒకరోజు బ్లాక్ బస్టర్ శారీస్ అని చూపించాను. ఆ, కొంచెము మంచి మెరుపుతోటి రావడము. ఆ, నిన్న మీకు ఇలానే ఆ, మంచి ఫ్లోరల్ ప్రింట్ చూపించాను. లిల్లీ క్రష్లో ఫ్లోరల్ ప్రింట్ శారీస్ చూపించాను. ఈరోజు లిల్లీ క్రష్లోనే చెగోరి డిజైన్ అంటారండి. చాలా ఆ, స్టైలిష్గా ఉంది ఈ డిజైన్. చూసారంటే ఫ్లవర్స్ కాకోకుండా మనకు ఒక అలా ఆ, లైట్గా ప్రింట్ లాగా, నేచర్ ప్రింట్ లాగా వితౌట్ ఫ్లవర్స్ తోటి వస్తుంది. చెగోరి డిజైన్ అంటున్నాము. ఆ, దాంట్లో కూడా ఇలాంటి టైప్ శారీస్ వచ్చాయండి. ఇలా మూడు రకాల శారీస్ ఉన్నాయి. ఇలా మంచి కలర్ కాంబినేషన్ చూడండి. ఈ కలర్కు ఏ బార్డర్ రావడం అనేది ఆ, చాలా డిఫరెంట్గా మ్యాచింగ్ కాంబినేషన్ ఇవ్వడం జరిగింది. చాలా బాగున్నాయి, సాఫ్ట్గా ఉన్నాయి. Light weight saris with blouse saris అండి ఇవి. ఆ, మనకు శ్రావణ మాసంలో అమ్మవారికి పెట్టుకోవడానికి కానీ శారీస్ మనం కొనుక్కొని కట్టుకోవడానికి కూడా చాలా బాగున్నాయండి శారీస్. కావాల్సిన వాళ్ళు kathyayani emporiumను విజిట్ చేయండి, లేదా స్క్రోలింగ్ నెంబర్ను మీరు కాంటాక్ట్ చేసినా మేము కొరియర్లో పంపించడం జరుగుతుంది. ఆ, చాలా రీజనబుల్ రేట్స్తో ఉన్నాయండి. చాలా మంచి కాంబినేషన్, చాలా బాగుంది క్లాత్ కూడా. ఆ, నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ చూస్తున్న అందరికీ కూడా చాలా thanks అండి. ఆ, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. త్రీ డేస్ నుంచి నేను ఇలాంటి శారీసే చూపిస్తున్నాను, కానీ డిజైన్లో మాత్రం చాలా డిఫరెంట్గా ఉంది. క్లాత్ ఒకటే, కాకపోతే వెరైటీస్ చాలా ఉన్నాయండి. ఆ, కావాల్సిన వాళ్ళు మా కాత్యాయని సంప ఎంపోరియాన్ని నర్సరావుపేట అండి. ఆ, ఇక్కడ ఉన్న వాళ్ళు లోకల్ వాళ్ళు విజిట్ చేయొచ్చు. ఆ.